దేవునామ స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. నేను ప్రభాకర్ని. మీరందరూ చూసినట్లయితే గత వారం రోజులు బట్టి ఒకటే మాట, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మాట ఒకటే మాట ఏంటంటే, లాస్ ఏంజల్స్ పట్టణంలో ఉన్న ఆ ఫైర్, వైల్డ్ ఫైర్ ఏ విధంగా జరిగింది అంటే, అక్కడ చూసినట్లయితే మనం కూడా చాలా వీడియోస్ చూసాము, గూగుల్లో గట్రా చూసాము. భయంకరమైన పొగ, భయంకరమైన మంటలు చాలా ఎత్తుకు వచ్చి ఆ ప్రదేశాన్ని లేదా ఆ ప్రాంతాన్ని కాల్చుకుంటూ వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మనుషులు ఆపుచేయాలనుకున్నా సరే ఆపలేకపోతున్నారు. అంటే భయంకరమైన అగ్ని, భయంకరమైన వేడి కాబట్టి దాని ముందు ఎవరో ఏమీ చేయలేకపోతున్నారు. ఆ విధ అది ఏ విధంగా వ్యాపించింది, అది ఏ విధంగా పుట్టింది, ఎంతవరకు ఎందుకు వెళ్ళింది అనే విషయం మనకు తెలీదు. ఆ ప్రభుత్వం వాళ్ళు అవన్నీ కూడా చూసుకుంటారు. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, అమెరికాలో ఆ విధంగా జరిగింది, అది మనం చూస్తున్నాము, వాస్తవం కూడా. ఎందుకంటే కనిపిస్తుంది, అందరికీ కూడా కనిపిస్తుంది. చాలా ఆస్తి నష్టం జరిగిందని, అక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు అందరూ అక్కడే ఉన్నారని, లేదా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు ఇల్లు ఉన్నాయని చెప్పేసి, రాజకీయ నాయకుల ఇల్లు ఉన్నాయని చెప్పేసి, లేదా సినిమా తారలు, మంచి హీరోస్, హీరోయిన్స్ వాళ్ళ ఇల్లు ఉన్నాయని చెప్పేసి మనం అక్కడ వార్తలు గట్టా చూడటం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అవన్నీ కూడా కాలిపోయినాయి, అవన్నీ మనం అందరం చూసాము. అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, దీనికి గల కారణాలు అందరూ కూడా రకరకాలుగా చెప్తున్నారు. మన అంటే క్రైస్తవ దేశం అమెరికా అంటే అందరికీ తెలిసిన విషయమే. దేవుడు వాళ్ళకి ఎంతో తెలివిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. దేవుని నమ్ముకోవటం వల్ల వాళ్ళందరూ కూడా, అమెరికన్స్ అందరూ కూడా అన్ని దేశాల కన్నా కూడా ముందుగానే ఉంటారు. ప్రతి విషయంలో కూడా, టెక్నాలజీ విషయంలో కానీ, లేదా ఏదైనా సరే కొత్తగా కనిపెట్టాలనే విషయంలో కానీ, లేదా ఏదైనా కొత్తగా ఏదైనా సొల్యూషన్ తీసుకురావాలనే ఉద్దేశంలో కానీ, ఏదైనా సరే వాళ్ళు ముందుంటారు. అన్ని విషయాల్లో వాళ్ళు ముందున్నప్పటికీ కూడా ఈ విషయంలో వాళ్ళు కొంచెం నష్టపోయారు. ఎందుకు నష్టపోయారు అంటే, మనం దానికి గల కారణాలు రకరకాలుగా చెప్తున్నారు అందరూ కూడా. అంటే దేవుని నమ్ముకున్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అమెరికా అనేది అగ్రదేశము లేదా పెద్ద దేశము, పెద్దన్న పాత్ర పోషిస్తుంది, అనేక దేశాలకి మధ్యలో మధ్యవర్తిగా ఉంటుంది, లేదా అనేక దేశాలకి మధ్యలో అది చిచ్చు పెడుతుంది, గొడవలు పెడుతుందని, రాజకీయం చేస్తుందని చెప్పేసి రకరకాలుగా మాట్లాడటం జరుగుతుంది. మన దేవుని నమ్ముకున్న వాళ్ళు క్రైస్తవులు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, ఆ కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉన్న లాస్ ఏంజల్స్ భయంకరమైన పాపపు పాపపు ఏమంటారంటే పాపపు సిటీ అని చెప్పేసి, లేదా దేవుడికి వ్యతిరేకంగా వాళ్ళందరూ ఉన్నారని, దేవుని నమ్మట్లేదని చెప్పేసి, లేకపోతే అక్కడ భయంకరమైన అసహ్య కార్య కార్యాలు అక్కడ జరుగుతున్నాయని, అవన్నీ కూడా దేవునికి ఇష్టం లేదని, కాబట్టి నామరూపాలు లేకుండా ఆ సిటీని కాల్చేసాడని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నేను మీరు చూసినట్లయితే ప్రతి ఆదివారం సంఘంలో చూసినట్లయితే ప్రతి సంఘంలో కూడా దాని గురించి మాట్లాడటం జరిగింది. ప్రతి వారు మాట్లాడారు, మాట్లాడిన వారు అంటూ ఎవరూ లేరు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరిగినప్పుడు దాన్ని చూసి మనం కొంత నేర్చుకుంటామని చెప్పేసి, లేదా కొంత మనం అలవాటు పడతాము, లేదా కొంత జాగ్రత్త పడతామనే ఉద్దేశంతో కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అయితే నేను మీకు చెప్పాలని ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడు దాన్ని అనుమతించాడు. దేవుడు దాన్ని అనుమతించాడు. అనుమతించడం వల్ల ఆ విధంగా జరిగింది. మీరు చూసినట్లయితే బైబిల్లో గాలిని, ఆకాశాన్ని, భూమిని, సమస్తమును సృష్టించిన దేవుడు దాన్ని ఆపు చేయలేడా? ఆపు చేయగలడు. మనం బైబిల్లో చూసాం కదా, సముద్రమా నిమ్మళించు అని చెప్పంగానే సముద్రమే నిమ్మళించింది. సముద్రం అంటే ఎంత ఉంటుందండి, ఎంత లోతు ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది, ఎంత భయంకరమైన అలల చేత అది నింపబడి ఉంటుంది. అటువంటి దాన్ని దేవుడు గద్దించగానే అది నిమ్మళమైంది. అక్కడ మనం చూస్తాము, సముద్రం కూడా ఈయనకి భయపడుతుంది, ఈయన ఎవరు అని చెప్పేసి వాళ్ళందరూ అనుకోవటం జరుగుతుంది. ఆ విధంగానే ఇప్పుడు కూడా అమెరికా దేశంలో జరిగిన సంఘటన దేవుడు ఆపు చేయగలడు, దాన్ని పూర్తిగా నయం చేయగలడు, లేదా జరగకుండా కూడా చూడగలడు. అయితే జరిగింది కాబట్టి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దానికి గల కారణాలు మనకు తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా మనం దేవుని చిత్తానికి, దేవుని మాటకు మనం లోబ లోబడవలసిన వారమే ఉన్నాము. ఎందుకంటే దేవుడు ఏదైనా చేశాడంటే దానికి బలమైన కారణము ఉంటుందండి. ప్రతిదానికి కూడా దేవుని దగ్గర ఒక కారణము, ప్రతిదానికి కూడా ఒక సంగతి ఆయన దగ్గర ఉంటుంది. ముందు ముందు జరగబోయే వాటికి ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో మాత్రమే దేవుడు ప్రతి కార్యము కూడా చేస్తాడు. కాబట్టి నేనైతే దీని విషయం గురించి ఏమీ మనం ఏమి నేనైతే కామెంట్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. నేనైతే ఒకటే చెప్పగలుగుతాను, ఏ విధంగా అయితే ఆ లాస్ ఏంజల్స్ అనే ఆ నగరము పాడైపోయిందని చెప్పేసి, నష్టం వచ్చిందని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారు, అంతకన్నా ఎక్కువగా ఏమండి, అంతకన్నా ఎక్కువగా, అంతకన్నా మంచిగా, అంతకన్నా అభివృద్ధికరంగా లేటెస్ట్ టెక్నాలజీతో మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. మరి కొన్ని సంవత్సరాల్లో మనం అదే వీడియోని మరలా చూస్తాం. ఎందుకంటే దేవుడు వాళ్ళకంత తెలివిచ్చాడు, అంత జ్ఞానం ఇచ్చాడు. అది దేవుని తెలివండి, అది దేవుడిచ్చే జ్ఞానం అది. కాబట్టి నేను దాని గురించి ఏం చెప్పట్లేదు. ఇలాంటి కొన్ని దేవుడు అనుమతిస్తాడు, వాటిని కూడా మనం కూడా అనుమతించాలి. ఖచ్చితంగా మనం కూడా అనుమతించాలి. దానికి గల కారణాలు మనకి ఇప్పుడు తెలీదు. దానికి గల కారణాలు ఒక సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు తెలుస్తాయి. అప్పటి వరకు మనం ఎదురు చూడటం, ప్రార్థన చేయటం, మెలకువగా ఉండటం, ఆ విధంగా మనం కనిపెట్టడం తప్ప వేరేది ఏమీ కూడా మనము చేయలేము. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. అటువంటి దేశంలో ఆ విధంగా జరిగినప్పుడు అంటే ఈ ప్రకృతి విపత్తు కూడా అయి ఉండొచ్చు.
దానికి నేను కాదని చెప్పట్లేదు. అలా అని చెప్పేసి ప్రకృతి విపత్తే జరిగింది, దేవుడు అనుమతించలేదని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ ప్రకృతి దేవుడి చేతిలో ఉంది. ఈ ప్రకృతి దేవుడి చేతిలో ఉంది. ప్రకృతి దేవుడు చెప్పినట్టు చేస్తుంది ఇప్పటికీ కూడా. ఆనాడు దేవుడు ఏ విధంగా అయితే ఆకాశానికి భూమికి పునాదులు వేసి ఏ విధంగా అయితే సముద్రానికి హద్దులు పెట్టాడో ఆ వి ఆ విధంగానే ఆ భూమి, ఆకాశము, సముద్రం కూడా తమ తమ హద్దుల్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా మనుషులైతే తమ హద్దుల్లో వాళ్ళు ఉండట్లేదు. కానీ ప్రపంచము లేదా సృష్టి లేదా ఈ పంచభూతములు, పశుపక్షాదులు, భూమి మీద పాకు ప్రతి జీవి ప్రతిదీ కూడా దేవుని చేత నడిపించబడుతుంది. దేవుడు అంటే వాటికి భయం కూడా ఉంది. కాబట్టి ఇది చిన్న విషయాన్ని గమనించుకోండి. దీన్ని చూసి మీరు నేర్చుకోవాల్సిందిగా మీ అందరినీ కోరటం జరుగుతుంది. అందరికీ వందనాలండి.